News Room స్వాగతం. నేను సహన.
నేను మీ రాణి. Rythu Bandhu గురించి ప్రశ్నిస్తే ఎవరికి రాలేదో చెప్పాలంటూ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క దబాయించారు. ఓ మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన్ను స్థానిక జర్నలిస్ట్ Rythu Bandhu గురించి అడిగారు. Rythu Bandhu ఇంకా పడలేదని జర్నలిస్ట్ అడగ్గా ఎవరికి రాలేదంటూ భట్టి ఎదురు ప్రశ్నించారు. దీంతో సదరు జర్నలిస్ట్ మిన్నకుండిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bandhu కొంతమందికే వేశామని ప్రభుత్వమే స్వయంగా ప్రకటించిన విషయాన్ని డిప్యూటీ మర్చిపోయినట్టున్నారని పలువురు వ్యాఖ్యానించారు.
గట్టిగా పోరాడితే లోక్సభ ఎన్నికల్లో విజయం తథ్యమన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజలను పక్కదారి పట్టించిందన్నారు. హామీల అమలుపై కాంగ్రెస్ ఇప్పటికే మాట దాటవేస్తుందన్నారు. సోమవారం తెలంగాణ భవన్లో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంపై సన్నాహక సమావేశాలు నిర్వహించారు. లోక్సభ ఎన్నికల కార్యాచరణపై సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా నేతలకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలంలోని బాబరతండాకు చెందిన యువ రైతు ఆత్రం భీమరావు ఆత్మహత్య సంచలనంగా మారింది. నాలుగు ఎకరాల పొలంలో లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి పత్తి పంట వేసి నష్టాల పాలయ్యాడు. దీంతో తీవ్ర నిరాశకు గురైన భీమరావు శనివారం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. Rythu Bandhu వస్తే కాస్త ధైర్యంగానన్నా ఉండేదని, కానీ అది కూడా రాకపోవడంతో కన్ను మూశాడని స్థానికులు వ్యాఖ్యానిస్తున్నారు. భీమరావు ఆత్మహత్యలో కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.
వరంగల్ ఎనుమాముల మార్కెట్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారీగా మిర్చి పంట మార్కెట్కి చేరుకోవడంతో ఒక్కసారిగా ధరలు తగ్గిపోయాయి. దీంతో అన్నదాతలు రోడ్డెక్కారు. ర్యాలీ నిర్వహించి మార్కెట్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. మార్కెట్ కార్యాలయాన్ని ముట్టడించారు. దీంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. మొన్నటి వరకు ఇరవై ఐదు వేల రూపాయలు పలికిన వండర్ హాట్ రకాన్ని ఇప్పుడు పదిహేను వేల రూపాయలకే ఖరీదు చేశారని రైతులు మండిపడ్డారు.
కరీంనగర్ ప్రభుత్వ ఆఫీసులో దొంగలు పడ్డారు. ఇరిగేషన్ ఆఫీసులో రాత్రి చోరీ జరిగింది. ఆఫీసులో ఉన్న కంప్యూటర్లతో పాటు పలు ఫైల్స్ను ఎత్తుకెళ్లినట్లు తెలుస్తోంది. ఉదయం ఆఫీస్ తెరిచి చూసేసరికి చోరీ జరిగినట్లు గుర్తించిన అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఆఫీసులో పలు ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన ఫైల్స్ చోరీ జరిగినట్లు తెలుస్తోంది. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
తాండూరులో ఆధార్ సెంటర్ దగ్గర తోపులాట జరిగింది. దీంతో పలువురికి గాయాలయ్యాయి. గ్రామం మొత్తం మీద కేవలం ఒకే ఒక్క కేంద్రం ఉండటంతో తెల్లవారుజాము నుంచే జనాలు కేంద్రం వద్ద బారులు తీశారు. టోకెన్ల కోసం తోసుకుంటూ గందరగోళం సృష్టించారు. ప్రభుత్వ స్కీమ్ల కోసం కేవైసీ తప్పనిసరి కావడంతో జనం తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తుల సమయంలో ఇక్కట్లు ఎదుర్కొన్న జనం మళ్లీ కేవైసీ కోసం లైన్లలో నిలబడటం తీవ్ర అసహనానికి గురి చేస్తోంది.